శ్రీమన్మహాభారతము ఐదు వందల డెబ్భై ఒకటవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము యాభైవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ధృతరాష్ట్రుడు విదురుని యొక్క ఆలోచన తెలుసుకొని, అంటే విదురుడు జూదమునకు ఇష్టపడటము లేదు అన్న విషయాన్ని తెలుసుకొని వెంటనే తన కుమారుడైనటువంటి దుర్యోధనునితో ఏకాంతముగా మాట్లాడుతూ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ దుర్యోధన, జూదం వద్దు, విదురుడు దీనిని ఇష్టపడటం లేదు. మహాబుద్ధిమంతుడైనటువంటి విదురుడు మనకు ఎప్పుడు కూడా అపకారము చెయ్యడు. విదురుడు చెప్పిందే పరమహితము అని నాకు అనిపిస్తోంది. ఓ దుర్యోధన, నువ్వు కూడా అట్లాగే చెయ్యి, ఇదంతా నీ మేలుకే అని అనిపిస్తోంది నాకు. దేవర్షి, ఇంద్ర గురువు, పరమబుద్ధిమంతుడైనటువంటి బృహస్పతి ధీమంతుడైన ఇంద్రునికి చెప్పిన నీతి శాస్త్రమంతా రహస్యాలతో సహితముగా మహాజ్ఞాని అయినటువంటి మన విదురునికి తెలుసు. ఓ దుర్యోధన, నేను కూడా ఎప్పుడూ అతని మాటనే పాటిస్తూ ఉంటాను. కురుకులములోనే విదురుడు చాలా గొప్ప మేధావి, సర్వశ్రేష్ఠుడు. ఆ విదురుడు చెప్పినట్టుగా మనం చేద్దాం. అందుకని తదలం పుత్ర ద్యూతేనా ద్యూతే భేదో హి దృశ్యతే. నాయనా దుర్యోధన, జూదం వద్దు. జూదములో కలహమే కనిపిస్తోంది. కలహము వలన రాజ్యము నశిస్తుంది. అందుకని జూదం విడిచిపెట్టు. పుత్రుడు మంచి కార్యము చెయ్యాలనే తల్లిదండ్రులు కోరుకుంటూ ఉంటారు. ఓ పుత్రా, నువ్వు వేదాధ్యయనము చేసినటువంటి వాడివి. అధీతవాన్ కృతిశాస్త్రే లాలిత సతతం గృహే. శాస్త్రాలలో మంచి పాండిత్యాన్ని కూడా నువ్వు సంపాదించావు. ఇంటిలో ఎల్లప్పుడూ అందరి చేత ముద్దు చేయబడుతున్నావు. నువ్వు అన్నదమ్ములలో పెద్దవాడివి, రాజ్యాన్ని పొందావు. ఇప్పుడు నీకు ఏమి తక్కువైంది కనుక, ఏ శుభాలు నువ్వు పొందలేదు కనుక, ఇతర జనులకు ఏమాత్రము కూడా సాధ్యము కానటువంటి ఉత్కృష్టమైనటువంటి భోజన వస్త్రాదులను నువ్వు పొందుతూ ఉన్నావు. ఓ దుర్యోధన, ఇక ఎందుకు దుఃఖిస్తున్నావు? తాత తండ్రుల నుండి వచ్చినటువంటి గొప్ప రాజ్యాన్ని నువ్వు పొందావు. ఈ రాజ్యము కూడా సమృద్ధమైనటువంటి రాజ్యమే కదా. నిత్యము అందరినీ శాసిస్తూ నువ్వు భాసి దివి దేవేశ్వరో యథా, స్వర్గములో దేవేంద్రునిలాగా వెలిగిపోతున్నావు. నీ ప్రజ్ఞ అందరికీ తెలిసినటువంటిదే. అట్లాంటి నీకు సముత్థితం దుఃఖకరం యన్మే శంసితుమర్హసి శోకమూలం ఇదం కథం. అసలు నీకు ఈ శోకం ఎట్లా కలిగింది? దానికి కారణమేమిటి? నీ దుఃఖకరమైనటువంటి ఈ స్థితిని గురించి నాకు చెప్పు అని ధృతరాష్ట్రుడు దుర్యోధనుడిని అడుగుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.